దైవజనుడు. చాలా మంది బాగా ప్రసంగాలు చేస్తారు. ఎలా? మీరు కుటుంబంతో రండి, మీరు కుటుంబంతో రండి, ఎన్నో సంవత్సరాల నుంచి చెప్తూ ఉంటారు మీరు కుటుంబంతో రండి. కానీ దైవజనుడా, మరి నీ కుటుంబము దేవునిలో ఉంటుందా? నీ పిల్లలు బైబిల్ చదువుతున్నారా? నీ పిల్లలు వాక్యం వింటున్నారా? నీ పిల్లలు పాటలు పాడుతున్నారా? నీ భార్య నీ పిల్లలు దేవునితో సన్నిధిలో ఉంటున్నారా? ముందు విశ్వాసులు చెప్పే ముందు నువ్వేం చేయాలంటే, నీ కుటుంబం, నీ భార్య పిల్లలు ఆదివారం రోజు ఆరాధన ఉంటున్నా లేరా అది చూసుకో ముందు. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, మొదటి తిమోతి 3:5 చూస్తే, ముందు సంఘాన్ని పాలించేవాడు కుటుంబాన్ని పాలించాలంట. అపోస్తల పౌలు అంటాడు, ముందు నువ్వు సంఘాన్ని పాలించాలని చూస్తున్నావా, అయితే ముందు కుటుంబాన్ని పాలించు. ముందు ఆదివారం నీ కుటుంబమే ఆరాధన ఉండదు. విశ్వాసం చెబుతూ ఉంటావు, నీ భార్యను పట్టుకురా, నీ భర్తను పట్టుకురా, నీ పిల్లలను పట్టుకురా చెబుతూ ఉంటావు. మరి అది కరెక్టేనా? ముందు ప్రసంగం చేయాలంటే కుటుంబంతో రాండి అని ప్రసంగం చేయాలంటే ముందు నీ కుటుంబం దేవునితో ఉండేవారిగా నువ్వు ఉండాలి. అందుకనే ఇక్కడ చూస్తే ఇంకా యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారి యెహోవాను సేవిస్తా అంటాడు. నోవాహు తన కుటుంబంతో ఓడలో ఎక్కినాక దావీదు అంటాడు, అయ్యా నిత్యం నీ సన్నిధిలో నా కుటుంబం ఉన్నట్లు దాన్ని ఆశ్రయించు అంటాడు. 2 సమూయేలు 7:29, యెహోషువ 24:15. నోవాహు గురించి చూస్తే ఆది కాండము 7:7. ఆనాడు భక్తులు కుటుంబంతో ఆరాధన చేశారు కాబట్టి ప్రజలు చెప్పారు. మరి నీ కుటుంబంతో నువ్వు ఆరాధన చేసినప్పుడు నీ సంఘంలో నువ్వు ధైర్యంగా బోధించేవారిగా నువ్వు.